పార్వతి వీళ్ళందరూ అయితే హాల్లో ఉండగా పల్లవి అయితే అత్తయ్య నాకు కొంచెం రాగి సంకటి తినాలనిపిస్తుంది, చేసి పెట్టరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేనమ్మా ఖచ్చితంగా అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. అమ్మ అవని పల్లవికి రాగి సంకటి కావాలి అంటా, నువ్వు చేసి పెట్టు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య చేసి పెడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది అవని. నాకు తెలుసు అత్తయ్య నీకే చెప్తుందని నేను అత్తయ్యకి చెప్పాను అని పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సరేలే అవని నీకు రాగి సంకటి చేస్తుంది కానీ ఈలోపు ఈ మొలకలు తిను అని చెప్పేసి బామ్మ అయితే మొలకలు ఇస్తూ ఉంటుంది. చూసావా వదిన ఎంత మంచిదో, ఎవరికి ఏది కావాలంటే అది చేసి పెడుతుంది. వదిన చాలా మంచిదాయి, వదిన తిని పెట్టడంలో చాలా అమ్మ కన్నా గొప్పగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు కమల్. ఇక అవని అయితే తలుచుకుంటూ ఉంటుంది పల్లవి డ్యాన్స్ చేయడం అవన్నీ. ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అయితే డ్యాన్స్ చేయరు, అవని పల్లవి డ్యాన్స్ చేసిందంటే కాదు, ఈ విషయం ఎలా అయినా తెలుసుకోవాలి అని చెప్పేసి అవును శ్రేయ నీకు కాలు వాపులు వచ్చాయి అన్నావు కదా, అవి నిజమేనా అని చెప్పేసి పల్లవిని ఉద్దేశించి శ్రేయనైతే అడుగుతూ ఉంటుంది. అదేంటాక అలాగడిగా కాలువాపులు నిజమే, కాలువాపులు ఇకారం అవన్నీ నిజంగానే ఉంటాయి కదా, నేనెందుకు వాటి విషయంలో అబద్ధం ఆడుతాను అని చెప్పేసి శ్రేయ అంటూ ఉంటుంది. అయితే నీలాగా కాలువాపులు వాంతులని ఇకారమని ఏమీ లేవేంటి అసలు పల్లవికి? నీవు పల్లవి ఒకేసారి ప్రెగ్నెన్సీ అయ్యారు కదా, అయినా పల్లవికి అలాంటివి ఏం లేవు అని అనేసరికి అవనీకి ఎందుకు ఇలాంటి డౌట్ వచ్చింది అని షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. ఇక శ్రేయ అయితే అవును అవును పల్లవి, నీకు నాకు 4-5 డేస్లోనే వేరియేషను, కానీ నాకు అన్నీ ఉన్నాయి, నీకు ఏమీ లేవేంటి అని అనేసరికి కదా నాకు అదే డౌట్ అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. నాకు అన్నీ ఉన్నాయి, ఇకారమని వాంతులని అన్నీ ఉన్నాయి, నీకు మాత్రం ఏమీ లేవేంటి అని చెప్పేసి అనేసరికి వీళ్ళేంటి నా మీద ఎలా డౌట్ పడుతున్నారు అని చెప్పేసి అంటూ నన్ను ఏంటి పల్లవి నీకు అవేం లేవా అని అనేసరికి ఎందుకు లేవు, నాకు అవన్నీ లేవని మీకు చెప్పానా, నాకు అవన్నీ ఉన్నాయి, కానీ కమల్ బావ నన్ను బాగా చూసుకుంటున్నాడు కదా, కమల్ బావ ముందు వాంతి చేసుకుంటే మళ్ళీ ఫీల్ అవుతాడో ఇబ్బంది పడతాడు అని వాష్రూమ్లోకి వెళ్ళి వాంతి చేస్తున్నాను అని అనేసరికి నవ్వుతూ ఉంటాడు కమల్. నిజంగా పల్లవి నేను బాధపడుతున్నానని నువ్వు ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటాడు కమల్ పల్లవిని ఉద్దేశించి.